ఒక్కోసారి నా బ్రెయిన్ మోకాళ్ళది కాస్త అరికాళ్ళకు వస్తుంది. అప్పుడే ఇలాంటి పనులు జరుగుతాయి. ఏమైంది అని అంటే ఇది వచ్చేసి పాల కుక్కర్, అంటే పాలని వేడి చేసేది. అసలు ఇది ఎందుకు ఉన్నది, పాలు మాడకుండా ఉండడం కోసం అనమాట. సో నేనేం చేసిన, ఇందులో కొన్ని అయితే వాటర్ పోయాలి. నేను డైరెక్ట్గా పెట్టేసిన. అయితే తర్వాత ఎంతకైనా విజిల్స్ రావట్లే, ఏంటా విజిల్స్ రావట్లే అని చూస్తే అది మొత్తానికి మాడిపోయింది గిన్నె. తర్వాత ఎప్పుడైనా సరే గుర్తుంచుకొని మరి వాటర్ పోస్తున్నాను. దీనికి ఒక చిన్న గౌర అంటాం మేమైతే, మీరేమంటారో కామెంట్ చేయండి. అది కూడా వచ్చింది. దాంతో ఇలా గ్లాస్ ఆఫ్ వాటర్ అయితే పోసుకొని ఇంకా దీని నిండా పాలు పోసుకొని పెట్టుకోవాలి. మీరు పప్పు కుక్కర్ వినుంటారు కానీ పాల కుక్కర్ ఎప్పుడైనా విన్నారా? మరి అంటే ఉంటున్న కొద్దీ టెక్నాలజీ పెరుగుతున్న కొద్దీ ఇంకా ఇంకా పెరుగుతాయి అనమాట. ఇంకా నాలాంటి వాళ్ళకైతే ఇదైతే బెస్ట్. ఎందుకు అని అంటే అంత మతిమరుపు ఉండిద్ది, పాలు పెట్టి మర్చిపోతా, వేరే పనిలో పడ్డమా ఇంకేదో పడైతే ఇక మర్చిపోతా అనమాట. అప్పుడు ఆ పాలు మాడిపోతాయి. సో అలా కాకుండా ఉండడం కోసం ఇది ఫుల్లో పెడితే ఒక విజిల్ వస్తుంది, స్లోలో పెడితే ఒక విజిల్ వస్తుంది. నిండుగా మాత్రం పోసుకోమాకండి, ఇలా కొంచెం గ్యాప్ ఉంచేటట్టు పోసుకోండి.